చేపల మార్కెట్ లో మత్స్యకారులకు ఇంతకాలానికి సమన్యాయం జరిగిందని జాంపేట చేపల మార్కెట్ కమిటీ గౌరవ లక్ష్మణరావు ఆనందం వ్యక్తం చేశారు ఇన్నాళ్లు దళారులు వ్యాపారం చేస్తూ మత్స్యకారుల్ని భయభ్రాంతులను చేస్తూ వచ్చారని ఆయన క్లబ్ లో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు ఇన్నాళ్లు శాసిస్తూ వచ్చారన్నారు చేపల మార్కెట్ లో లాటరీ తీయకుండా హైకోర్టుకు వెళ్లారని ఆయన చెబుతూ దీనిపై తాము కూడా ఇంప్లీడ్ కావడంతో హైకోర్టు ఆర్డర్ ప్రకారం కలెక్టర్ ఆదేశించడంతో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఇరు కళ్ళు కూర్చోబెట్టి లాటరీ వేసామని చెప్పే మయుడు గారు అలాగే పైడితల్లి గారు అలాగే వెలమలశ్వరి గారు గోదారి మాత అగ్ని కోట్ చెప్తు మా బెత్త కమ్యూనిట్ అండి బెత్త ఇదే నువ్వు చెప్పండి కోర్టులో ఊరు నమ్ మూడు సత్తులు కాదు అంతా కూడా ప్రస్తుత అందరికి కూడా అందరికి ఎత్తమండి ఇప్పుడు వరద ఫిషన్ మెండే వచ్చిందంటే ప్రపంచం మచ్చి వచ్చిందంటే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మూడు సంవత్సరం ఇలా మేము ముందుకెళ్తాం తప్ప ఆ సంఘం జాన్ సంఘం అనేది వాళ్ళ స్వలభాలకే వద్దే ధన లక్ష్మి చెప్పు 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 అమ్మా మళ్ళీ చాలా తప్ప అలాగే కమిషనర్ గారు కలెక్టర్ గారు వీళ్ళందరి వల్ల మేము ఇప్పుడు మర్చి శాఖ వాళ్ళు అందరూ కూడా నిలబడి మా బిడ్డలకి కొంచెం అన్నం పెట్టుకుంటే ఇదిలోకి ఎదిగేలాగా వచ్చామండి మమ్మల్ని కమిషనర్ గారికి కలెక్టర్ గారికి మా సొబ ధన్యవాదాలండి బాధలు పడ్డాము ఆ బాధలన్నీ మీకు మేము తెలియపరచుకోవాలని చెప్పుకున్నాము కమిషనర్ గారికి చెప్పామండి కలెక్టర్ గారికి కూడా చెప్పుకున్నాం మా బాధలు మా బాధ చూసి కమిషనర్ గారు కలెక్టర్ గారు కూడా మా బాధలు ఆలకిచ్చారండి మాయి అరవై లక్షల రూపాయలు మా ముసలా మొక్క దగ్గర డబ్బులు వసూలు చేశారండి మీకు ఎందుకు మా సంఘం ఉందని సరే అని మేము డబ్బులు కట్టేవాళ్ళం సారు కడితే ఆ డబ్బులన్నీ తినేసి మేము ఏంటి డబ్బు ఏమైంది పుష్పరాలు వచ్చినాయి ఒక బియ్యం మూట మాకు వేయించండి చేయండి చుట్టాల వాళ్ళు వస్తారు పదిహేను రోజులు మార్కట్ట ఉండదని అడిగితే మమ్మల్ని మార్కట్టాము కూడా అడుక్కోమన్నారండి ఈ ముసలి నాకు ఎల్లయ్య ఇక కోటేశ్వరరావు వీళ్ళందరూనండి ఆ సంఘం వాళ్ళు ఇదేంటి మా డబ్బు ఉంచుకొని మమ్మల్ని అడుక్కోమన్నారని మేము చాలా బాధపడ్డాం మేము అలాగే కోర్టుకేసారండి మీకు మాకు డబ్బులు తినలేదని మేము కోర్టులో జరుగుతుందండి ఇప్పుడు కోర్టు తిరుగుతున్నాం ఆడవాళ్ళు అన్న వాళ్ళే ఒక్కడ కూడా విలువ ఉండదండి జాపడ మార్కెట్ కి వాళ్ళ దగ్గర ఆడవాళ్ళు అంటే చాలా చూస్తారండి ఈ రోజు నాడు మేము సొసైటీ చేసుకున్నాక మాకు ఆడదంటే ఒక విలువ అన్నది జాపడ మార్కెట్ లో పుట్టిందండి అది న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు మరియు రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ గారు మా మత్స్యకారులకి సరైన సమన్యాయం కాలానికి మాకు న్యాయం జరిగిందండి ఎందుకంటే రోజు ప్రతి దళారులో ఈరోజు మార్కెట్లో వ్యాపారం చేస్తూ మత్స్యకారుని బి బయప్రాంతలు చేస్తూ ఇంతవరకు కూడా మార్కెట్ శాసించారండి ఈ రోజున మా మత్స్యకారులందరికీ కూడా హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో వాళ్ళు మాపై లాటరీ తీయకుండా హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో కేసేసారు దాంట్లో మేము ఇంప్రూవ్ అయ్యి ఇంప్లిమెంట్ అయిన తర్వాత హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా కలెక్టర్ గారిని తీసుకొచ్చి అలాగే కమిషనర్ గారిని తీసుకొచ్చి అప్పుడు లాటరీ సిస్టమ్ వేస్తానని కమిషనర్ గారు ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఇద్దరికి చెయ్యండి అని చెప్పారు అయితే ఇరు కూడా కూర్చోబెట్టి మాట్లాడి అన్నీ కూడా చేసిన కమిషనర్ కావాలని తప్పుతో పట్టిస్తూ కమిషనర్ గారు నశించాలని కమిషనర్ గారిని అవర్సల్ చేయాలని చేసినందుకు దీన్ని మత్స్యకారు సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని అలాగే వీళ్ళ గతంలోని మాపై మా మూడు సొసైటీల పైన ఈ జిల్లా కోర్టు అయినటువంటి దావా వేశారండి ఆ దావా కూడా ఓడిపోయారండి ఈ జామపాత చేపల వర్తక సంఘం వాళ్ళు వీళ్ళకి ఉన్నాయి కనీసం వీళ్ళ బైదా కానీ వీళ్ళ బైదా ప్రతి సంవత్సరం ఒక కమిట్మెంట్ కానీ ఒక సభ్యులు కానీ ఎవ్వరూ లేవండి వాళ్ళు ఉన్నదే పదకొండు మంది సభ్యులు అందులో ఐదుగురు చచ్చిపోయారండి మొత్తంగా ఆరుగురు ఉన్నారండి ఇప్పుడు ఆ ఆరుగురు చేస్తున్న పనులు అన్ని కూడా తీవ్రంగా మా మత్స్యక బాధ పెట్టింది మామూలుగా బాధపెట్టలేదండి చాలా దుర్మార్గం ఆడో అంటే చాలా నీచే చూస్తూ చాలా ఈ మొన్న వీళ్ళ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా డౌల నుంచి వచ్చిన కొంతమంది మా జాలర్లు ఉన్నారండి జాలర్లో కొంతమంది ఇతర కష్ట సంబంధించిన వాళ్ళు మేము అక్కడ చేసేది ముస్లిం నాజు ఎలా సత్తుబాబు ఏదే మార్కెట్ ని శాసిస్తున్నారు అండి జానపేట మార్కెట్ ఎంతమంది మర్చిపో కుటుంబాలు ఉన్నా సరే ఎవరిని బలి రౌడిక్యం చేస్తూ బయట చేస్తున్నారు ఏంటంటే ఏ పోర్టుగా పోర్టు తెచ్చుకున్నా మాకు ఎప్పటికప్పుడు ఏ పోర్ట్ పోటీ తెచ్చుకున్నా మా బొత్తుకు ఎలాగో ఉన్నాయో వాళ్ళ మట్టికి లక్షలు సంపాదించుకుని హ్యాపీగా ఉన్నారు సంపాదించి హ్యాపీగా ఉన్నారు ఈరోజు ఈ అన్ని కూడా కోర్టు ఆర్డర్ ప్రకారమే చేశారు కమిషనర్ గారు వాళ్ళకి ఇచ్చారండి మున్సిపల్ కమిషనర్ పెద్ద పెద్ద ట్రక్స వేసి అన్నీ కూడా మీరు అందరూ సమన్యంగా చేస్తానని అందరికీ న్యాయం చేస్తానని కమిషనర్ చెప్పేసరి కమిషనర్ గారు మాట్లాడు కదా కమిషనర్ గారిపై తప్పుడు నన్ను చేస్తూ తప్పుగా తప్పు దో పట్టిస్తున్నారు ఆయనంత ఐఏఎస్కి న్యాయం చేయమన్నందుకు ఆయన అయ్యి ఉన్నాయి కాబట్టి మాకు న్యాయం జరిగిందని మీడియా సమావేశంగా మీ మిత్రులందరికీ అలాగే ఈ మన దత్త ప్రెసిడెంట్ అయినటువంటి